జరిగిన నష్టాన్ని జరిగిన విద్వాంసాన్ని తిరిగి రికవర్ కానీ పనిష్ చేశారు అందుకే పదకొండు సీట్లు ఇచ్చారు పదకొండు సీట్లు ఇచ్చారు అంటే అది ఆ పదకొండు సీట్లు కూడా డిజర్వింగ్ కాదా అది వేరే విషయం ఐఎమ్ డిబైటింగ్ దాట్ టుడే ఐ డోంట్ నాట్ మేక్ ఇట్ పొలిటికల్ ఇది ఒక కేస్ స్టడీ భారతదేశ చరిత్రలో ఎలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు చేయించినా చేసినా కూడా బొకాయించే పరిస్థితికి ఉన్నారంటే కేసం కావాలని ఇష్టానుసారంగా డయాఫామ్ వాలంటే తెలియని కూడా మాట్లాడడం ఏదంటే వాగడం అంటే ఒకసారి మీరు చూస్తున్నారు ఆరు నెలల నుంచి బూతులు లేవు ఈ రాష్ట్రంలో అంత ముందు డే భయంకరంగా విమర్శించుకుంటే తప్పులే పాలసీల మీద విమర్శించాలి రాజకీయం మీద విమర్శించాలి ఇష్యూస్ పైన విమర్శించాలి ఇష్టానుసారంగా మాట్లాడడం ఏదంటే అది మాట్లాడు ఇంకా కూడా మాట్లాడుతున్నారు అక్కడక్కడ ఆ బూతులు అయితే అయినాయి కానీ ఇంకా ఉంటాయి సోషల్ మీడియా కూడా ఇష్టానుసారంగా పెట్టి ఎక్కడ అమెరికాలో పెడతారు ఆస్ట్రేలియాలో పెడతారు అక్కడ పెట్టేసి తప్పించుకోవచ్చు అండి మనం పట్టుకురాలేదు ఇలాంటి తప్పుడు విధానాలు అనేటివి చాలా బాధిస్తుంది ఐ డోంట్ వాంట్ టు గో ఆల్ దీస్ థింగ్స్ టుడే మనం నేను ఒప్పుకోవడం కదా ఎవరి ఎవరు రాసిన లెటర్ ఎవరు రాసే బుద్ధి జ్ఞానం అంటారా మాట్లాడాలంటే ఏదన్నా మాట్లాడితే చెల్లుబాటు అయిపోతుంది నోట్ కోసేటప్పుడు మాట్లాడడం తప్పు ఎవరు ఒప్పుకున్నారు నువ్వు ఒప్పుకున్నావు కానీ అది మళ్ళీ రివైజ్ చేయాలి టైం పడుతుంది కాబట్టి ముందు పనులు కంప్లీట్ చేస్తుంది ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ ఫైవ్కి ప్రయత్నాలు చేస్తున్నాం మళ్ళా ఫైట్ చేసి తెచ్చుకుంటారు అది క్లియర్గా బైఫర్టేషన్ యాక్ట్లో ఉండే ప్రాజెక్ట్ ఇది దానికి ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఉంది దానికి ఒకసారి పెట్టిన తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు ఇచ్చిందని తగ్గించారు ఇతను లెటర్ పెట్టి ఫార్టీ వన్ చేశారు సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడుతున్నారు అంటే ఏదంటే అంటే మనం ఏది మాట్లాడినా కొంతమంది అని వింటారు అని మాట్లాడే తప్పదు అంటే రాజకీయాలు విలువలు పోయినాయి అనుకోండి వేరే విషయం ఇంటి వచ్చి రాజకీయాల్లో విధువులు పోయినాయి ఒకప్పుడు వాస్తవానికి విరుద్ధంగా మాట్లాడాలంటే భయపడేవాడు క్రెడిబిలిటీ గ్యాప్ వస్తుందని ఇప్పుడు ఇష్టం వచ్చి మాట్లాడుతున్నారు ఐ సీన్ దిస్ టైప్ ఆఫ్ పాలిటిక్స్ ఈవెన్ ఒక స్మాల్ టెక్నికల్ ప్రాబ్లంలో కూడా ఒకసారి చెప్పి అది కరెక్ట్ కాదనుకుంటే మళ్ళీ సాలీలు చెప్పిన రోజులు ఉన్నాయి కిరాలు చేసుకున్న రోజులు ఉన్నాయి క్షమాపణ చెప్పిన రోజు అది the thorogica is having so many my day lines like డెస్టినీ డెడ్ లైన్స్ మారుస్తుంది కొంతమంది వ్యక్తులు డెడ్ లైన్స్ మారుస్తారు ప్రీవియస్ గవర్నమెంట్ డెడ్ లైన్స్ అని ఇచ్చి మార్చుకుంటూ వచ్చారు మొత్తం విధ్వంసానికి గురి చేసే పరిస్థితికి వచ్చారు నేను ఆ రోజు చెప్పింది కూడా రెండు వేల ఇరవై ఒకటి పూర్తవుతుందని అందుకే డెబ్బై రెండు పర్సెంట్ పూర్తి చేశాం పరిగెత్తించా ప్రాజెక్ట్ని కానీ ఈరోజు ఎవ్రీ వీక్ మీ అందరికీ సమాధానం చెప్పేవాడిని ఏదో వచ్చినా హైదరాబాద్ లో ప్రెస్ రిలీజ్ ఉండే దేనికి ప్రాధాన్యత క్రమం ఐదేళ్ళు ఎప్పుడైనా నిన్నారా ఈ ప్రాజెక్ట్ గురించి ఎవరైనా ఈ ఏరియా వచ్చారా పోనీ నాలుగంటి వాళ్ళు రాలేకపోయి అక్కడ దండా చేసే జ్ఞాపకం ఉందా వన్ ఫార్టీ ఫోర్ పెడితే అక్కడ కూర్చో ఆ టవర్ లో కూర్చొని అడ్డం కడితే ఏంటై రహస్యం అంటే రానియకుండా చేసి అక్కడ కూర్చోని కిందన కూర్చొని ధర్నా చేసి ప్రొటెస్ట్ చేసి మళ్ళా ఆ రోజు అడ్మినిస్ట్రేషన్ నాతో మీరు పర్మిషన్ తీసుకోలేదు మీరు మళ్ళీ ఒకసారి రండి ఇస్తామని మళ్ళీ ఇచ్చే పరిస్థితి కూడా లేదు అందులోకి ఎలక్షన్స్ కూడా వచ్చాయి అంటే ఇప్పుడు అందరూ రమ్మంటున్నావు చూడమంటున్నాం ఇట్ ఈస్ అ పబ్లిక్ ప్రాపర్టీ ప్రజల కోసం చేసే ప్రాజెక్ట్ ఇది సొంతంగా దాచిపెట్టుకోవడానికి పెట్టుకోవడానికి లేదు దీంట్లో రేపటి నుంచి రెగ్యులేట్ చేస్తాం మనుషులు పెడతాం రమ్మంటాం రాష్ట్రం మొత్తం చూడాలి ఫిట్నెస్ చేయాలి ఇది రాష్ట్రం కోసం రాష్ట్ర ప్రజల కోసం చేసే ప్రాజెక్ట్ ఇది ఇలాంటి ప్రాజెక్ట్ వాళ్ళ జీవితంలో కూడా చూడలేరు ఎవరు మళ్ళీ వస్తా అంటే మా బస్సులో కదా సార్ మేము కూడా చూడాలి కదా ఇంట్రెస్ట్ పబ్లిక్ కూడా అడుగుతున్నా సార్ పబ్లిక్ కూడా ఏంటంటే ఇది వాళ్ళకందరికి కూడా ఎక్కడి నుంచి నీళ్ళు వస్తాయి రాయలసీమకు నీళ్ళు వస్తాయంటే ఎక్కడి నుంచి వస్తాయని ఆలోచించే పరిస్థితికి వచ్చా ఈ నీరు అనేది చాలా సున్నితమైన విషయం యుద్ధాలు జరుగుతున్నాయి రాష్ట్రాల మధ్య దేశాల మధ్య జిల్లాల మధ్య గ్రామాల మధ్య యుద్ధాలు జరిగే పరిస్థితుంది